పెద్ద తేడా ఉంది. నేను చాలాసార్లు చెప్పా, రేషన్ వాళ్ళకి అక్కర్లా, రేషన్ తగ్గిస్తే బోల్డ్ అంత మిగులుద్ది, కానీ ఆ డబ్బులు కేంద్రం ఏం రాష్ట్రానికి ఇయ్యదు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకోటి, తక్కువ బియ్యం ఉందనుకోండి, ఇక్కడ సేకరణ కూడా తక్కువే తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, అప్పుడు రైతులకి నష్టం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకనే రేషన్లో స్మగ్లింగ్ జరుగుతుంది అనేది ఇప్పుడు చంద్రబాబు వచ్చాక కూడా అదే జరుగుతుంది.
అవును.
ఏం చేస్తారు ఇప్పుడు? ఈయన 2 నెలల నుంచి తీసుకున్న బియ్యం ఏమన్నా అందరూ తినేస్తున్నారేంటి?
అదే కదా! హ్మ్.
లేదు కదా, అమ్ముకునేయే నడుస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వైసీపీ వాళ్ళు అమ్ముకుంటే ఇప్పుడు టీడీపీ వాళ్ళు, నన్ను అడిగితే పార్టీ వాడు ఎవడు అమ్ముకోడు, వాడు ఆ టైంలో వైసీపీకి కండ వేసుకుంటాడు, ఇప్పుడు టీడీపీ కండ వేసుకుంటాడు, అంతే, అంతమించి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. 2 నెలల పింఛను పంపిణీ తర్వాత వచ్చిన క్లారిటీ మళ్ళీ ఇక పంచాయతీ ఆఫీస్ దగ్గర క్యూలు కట్టుకొని పుస్తకాలు పట్టుకొని నిలబడాల్సిందేనా?
కొంతమంది దగ్గరికి ఇళ్ళకి వెళ్తున్నట్టున్నారు, కొంతమంది దగ్గరికి వెళ్తున్నారట, అంటే కదలలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు.
ఎళ్తున్నారా? హ్మ్. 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 కానీ అలాంటోళ్ళని కూడా మంచాల మీద ఏసి తీసుకొస్తున్నారే చాలా చోట్ల.
అది డోలీలది, అది గిరిజన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లో అక్కడ అది అంటే ఒకే నువ్వు ఒక్క ఎంప్లాయ్ ఏం చేస్తాడండి, సచివాలయ సిబ్బంది 7 ఏమో ఉంటారు.
అదే. అదే. ఆ! అంత లోపలికెళ్ళలేక. హ్మ్. హ్మ్. అదే. అదే. ఏడుగురుంటారు. హ్మ్.
7గురికి ఇప్పుడు ఆ ఏరియాలో ఎన్ని ఒక్కో చోట ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో ఉంటే ఒకటి ఇటు పక్కన ఊరు ఉంటే ఇంకోటి ఆ పక్కన ఉంటుంది, కిలోమీటర్ల కొద్ది ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
ఎట్టవ్వగలుగుతాడు?
రేషన్ సంగతి కూడా ఇంక అంతేనా? ఒకవేళ ఆ వాహనాలు కూడా ఇప్పుడు తిరగట్లేదు, రావట్లేదు. ఆ సైరన్‌లు కూడా వినబడట్లేదు. రేషన్ షాపులయితే ఉంటున్నాయి. తెచ్చుకుంటున్నారు. కానీ ఇంటికి డోర్ డెలివరీ అనేది ఇంకా పోయినట్టే.
ఏం లేదు, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించక తప్పదని.
హ్మ్.